అందరికీ నమస్కారము. నా పేరు లలిత. ఈరోజు భజగోవింద స్తోత్రంలో ఒక పద్యాన్ని తెలుసుకుందాం. కాతే కాంతాం కస్తే పుత్రః సంసారో యవతీవ విచిత్రః కస్యత్వం వాకుత అయాతః తత్వం చింతయ తదిహ భ్రాతః. ధన్యవాదాలు. ఇప్పుడు ఈ పద్యానికి తాత్వికార్థమును తెలుసుకుందాం.
జై గురుదేవ. పిల్లలు చెప్పినటువంటి భజగోవింద స్తోత్రంలోని ఈ పద్యాన్ని గమనిస్తే, కాతే కాంతా కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం వాకుతాయత తత్వం చింతయ తదిహ భ్రాతః అంటున్నారు శంకర్లు. అంటే ఇంతకు ముందే అనుకున్నట్టు ఇంతకు ము ఇంతకు ముందు చెప్పుకున్న పద్యాలు దాని యొక్క తాత్వికార్థాలు చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నట్టు పద్యం యొక్క అంతరార్థాన్ని గ్రహిస్తే సాధకులకి పరమ ప్రయోజనం. పద్యాన్ని వల్లివేయటం వలనే కొంతవరకు ప్రయోజనం ఉన్నా పరమ ప్రయోజనం దాని యొక్క భావాన్ని అంతరార్థాన్ని గ్రహించి ఆచరణలో పెట్టి అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడు మహాత్ములు అందించినటువంటి ఈ పరమామృతం ప్రయోజనం చేకూరుస్తుందని గ్రహించగలరని ఆశిస్తూ ఇక్కడ స్వామి ఏం చెప్తున్నారంటే, వైరాగ్య బోధ పరంపరాగతంగా కొనసాగుతుంది ఈ పద్యంలో కూడా. యాంత్రికమైన ఈ మాయామయ జగత్తులో వస్తు వ్యామోహంలో కొట్టుకుపోతున్న జీవుడిని ఒక్క క్షణం ఆపి ఆలోచించటానికి వైరాగ్యాన్ని అస్త్రం కింద చేసుకున్నారు ఇక్కడ స్వామి. ఇక్కడ ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, అసలు ఈ భార్య ఎవరు, పుత్రుడెవరు, అసలు నీవెవరివి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎప్పుడన్నా ఆలోచించావా, వాటి యొక్క మూలాలనే తెలుసుకునే ప్రయత్నం చేసావా, ఈ సంసారం ఎంతో విచిత్రమైనదని ఎప్పుడన్నా గ్రహించేవా? అసలు ఇటువంటి ఈ మహోన్నతమైన తత్వం గురించి విచారణ చేయవయ్యా భ్రాంతుడా అంటున్నారు మాట ఇక్కడ స్వామి. భ్రాంతుడా అని ఎందుకు సంబోధించారంటే, భ్రాంతి అంటే లేనిదాన్ని ఉందనుకుంటాం, ఉన్నదాన్ని లేదనుకుంటాం. అంటే సత్య వస్తువుకి దూరంగా ఉండటమే భ్రాంతి. అసలు సత్య వస్తువు ఒకటి ఉందని కూడా ఎరుకలో లేకుండడం భ్రాంతి. అంటే అందుకనే ఇక్కడ భ్రాంతుడా అని సంబోధించారు స్వామి. మనం అందరం కూడా భ్రాంతిలోనే ఉన్నాం. ఇక్కడ స్వామి అసలు ఈ జన్మ యొక్క మూలాలు ఎప్పుడన్నా ఆలోచించారా మీరు అని ప్రశ్న వేస్తున్నారు మాట ఇక్కడ. కారణం ఏంటంటే సనాతన ధర్మంలో పునర్జన్మ సిద్ధాంతం అని ఉంటుంది. అది చాలా స్పష్టంగా అందరూ విశ్వసిస్తాం దాన్ని. కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకుని ఉంటుందని మహాత్ములు చెప్తారు. అది గీతలో కూడా చాలా స్పష్టంగా గీతాచార్యులు చెప్తారు దాన్ని. జీవుడు తన కర్మల చేత వాసనలని, ఆ వాసనల చేత జన్మ పరంపరలను పేనే తాళ్ళుని తానే వేసుకుని జన్మచక్రంలో నలిగి విసిగి వేసారిపోతున్నాడని చాలా స్పష్టంగా గీతాచార్యులు చెప్తారు. ఆ వాసనామయమైన జీవుడు తను చేసిన పాపపుణ్య కార్యాలకు సంబంధించిన ప్రారబ్ధాన్ని అనుభవించడానికి దేహం తీసుకుని వచ్చి కష్టం సుఖం అనుభవిస్తూ కొట్టుకుపోతూ ఉన్నాడు. మరి ఈ జన్మ పరంపర చక్రం నుంచి బయటపడేది ఎలా అని ఎప్పుడన్నా ఆలోచించాడా? ఆలోచించవయ్యా అని చెప్తూ, నువ్వు ఏ రకంగా అయితే ఇంతకు ముందు చెప్పుకున్నట్టు జన్మ యొక్క మూలాలు కారణాలు నీకు ఏ విధంగా అన్వయం అవుతాయో నీ భార్యా పిల్లలకు కూడా అదే రకమైన జన్మ యొక్క కారణ కారణం చేత జన్మ తీసుకుని వచ్చారు. అందరూ ప్రయాణికులమే. ఈ జీవిత నావని కొనసాగించే క్రమంలో జీవిత పరమలక్ష్యమైన ఆత్మజ్ఞానాన్ని సంపాదించి జన్మచక్రం నుంచి బయటపడే ఈ ప్రయాణంలో అన్ని జీవులు ప్రయాణికులు లాంటి వాళ్ళు, తోటి ప్రయాణికులు.
ఇందులో చివరికంటూ ప్రయాణించి గమ్యం చేరేవాళ్ళు చాలా తక్కువ, వారే జీవన్ముక్తులు. ఇక్కడ స్వామి భార్య అంటున్నావు, పుత్రులు అంటున్నావు, సంసారం అంటున్నావు, ఆ సంబంధ వ్యామోహంలో పడిపోతున్నావు. మరి అసలు వీళ్ళు ఎవరు, నువ్వు ఎలా వచ్చావు, వీళ్ళు కూడా అలాగే వచ్చారు కదా. భార్యా బిడ్డలు నీకు అడ్డైతే నువ్వు వారికి అడ్డే సాధనలో. అంటే ఏంటంటే ఎవరు ఎవరికి సాధనా మార్గంలో అడ్డు కాదు, ఎవరి మనసు వారికి అడ్డు తప్పితే సంసారంలో ఎవరు ఎవరికి అడ్డు కాదు. అందుకని ఒక విషయం చాలా స్పష్టంగా గ్రహించాలి. శంకరులు ఇక్కడ వైరాగ్యాన్ని బోధిస్తున్నా సంసారాన్ని వదిలిపోమ్మని మటుకి ఎక్కడా ఎవరూ చెప్పలేదు, శంకరులు కూడా చెప్తలేదు. పెడార్థాలు కనుక తీస్తే అర్థం మహాత్ములు చెప్పిన విషయం ఒకటైతే దాని అర్థం ఇంకో రకంగా అర్థమవుతుంది. అంటే జీవుణ్ణి ఎరుకలోనికి తీసుకొచ్చి గమ్యం వైపు నడిపించటానికి వైరాగ్య బోధ చేస్తున్నారు తప్పితే సంసారానికి దూరంగా పొమ్మని మటుకి కాదు. ఎందుకంటే సంసారంలో ఉండే గమ్యం చేరటం అనేది గృహస్థాశ్రమం నియమం. అందుకని ఇక్కడ భార్యని, బిడ్డని, సంసారం అని ఈ విషయం ఏది ఎంతవరకు గ్రహించి అందరూ జీవిత గమ్యం చేరటానికి వచ్చిన తోటి ప్రయాణికులు లాంటి వాళ్ళం అనే ఒక విషయాన్ని ఎరుకలో ఉంచుకుని చక్కగా చేసే పనులు భగవత్కార్యం కింద చేస్తూ కర్తవ్య నిర్వహణ, భార్యా బిడ్డల్ని చక్కగా వారి పట్ల నిర్వర్తించవలసిన విధులు సక్రమంగా నిర్వర్తిస్తూ, తల్లిదండ్రుల పట్ల నిర్వర్తించవలసిన విధులు సక్రమంగా నిర్వర్తిస్తూ అసలు తత్వం ఏంటి అనే విచారణ మటుకి చేస్తూ ఉండు చాలు. ఆ విచారణే నిన్ను మార్గం వైపు నడిపించి ఆఖరికి ఆ మార్గంలో నువ్వు ప్రయాణం చేయటం మూలనే కర్తవ్య నిర్వహణ చేస్తూనే పరమగమ్యం చేరుకుంటావు. విచారణ మటుకే ఆపద్దు, తత్వచింతన మటుకే ఆపద్దు అని చెప్పి శంకరులు ఈ శ్లోకంలో స్పష్టంగా బోధ చేస్తున్నారు. అందుకని బాలబాలికలు, యువత చేసే పనులను సక్రమంగా నిర్వర్తిస్తూ దేని పట్ల ఎక్కువ వ్యామోహం పెంచుకోకుండా, అలాగని దేని పట్ల విముఖత చూపకుండా ఇక్కడ మహాత్ములు బోధించినటువంటి ఏది ఎంతవరకు అనే విషయాన్ని గ్రహించి ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎరుకలో ఉంటూ తత్వచింతన చేస్తూ గమ్యం వైపు అడుగులు వేస్తారని ఆశిస్తూ సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.